ప్రధాని నరేంద్ర మోడీ ఏం చేసినా సరే రాష్ట్ర ప్రభుత్వాలకు బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు తాజాగా రైతులకు సంబంధించి ఆయన తీసుకున్న నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి బాగా కలిసి వచ్చేదిలాగే ఉంది. ఒక రకంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్కి పద్నాలుగు పంటల కనీస మద్దతు ధరను పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అయితే దీంట్లో ప్రధానంగా వరి సాధారణ రకం ధరను క్వింటాలకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా, ఏ గ్రేడ్ ధరను రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిదిగా నిర్ణయించింది. గత ఏడాది కంటే ఇది అరవై తొమ్మిది రూపాయలు ఎక్కువ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పెరిగిన నూట పదిహేడు రూపాయలతో పోలిస్తే నలభై ఒకటి పాయింట్ సున్నా రెండు శాతం తక్కువ. ఈ సీజన్లో అత్యధికంగా నైగర్ సీడ్ అంటే గడ్డి నువ్వులు ధర ఎనిమిది వందల ఇరవై రూపాయలు, రాగి ధర కూడా అంటే ఒక రకంగా ఇప్పుడు ప్రధానంగా మనకి అవసరమైంది ఏంటంటే వరి కనీస మద్దతు ధర అరవై తొమ్మిది రూపాయలు అయితే పెంచారు. ఒక రకంగా రాగికేమో ఐదు వందల తొంభై ఆరు, అలాగే కందికి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పెరిగింది. అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఇవి, కనీస మద్దతు ధరలు పెంచుతూ ఇవి మొత్తం దేశవ్యాప్తంగా అమలవుతాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా కూటమిలో భాగస్వామ్యంగా తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వాన్ని కొనసాగిస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున రైతులందరికీ గుడ్ న్యూస్ ఇది. అంతేకాదు Chandrababu నాయుడు గారికి కూడా కలిసి వచ్చే కాలం ఒక రకంగా, ఎందుకంటే పూర్తిగా ఆయన అభివృద్ధి మీద దృష్టి పెడుతున్న నేపథ్యంలో, అమరావతి మీద ఫోకస్ చేస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాలను, తన హామీలను అమలు చేసుకుంటూ వెళ్తుంటే అది ఖచ్చితంగా వీళ్ళ ఖాతాలను పడితే అల్టిమేట్గా ప్రజలకు మేలు జరగాలి.